హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి east facing independent triple bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా 43.5 ఇంటూ 50 కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. 43.5 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవైతే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. ఈ house సైట్ measurements మనం సెంటర్లో చూసుకుంటే కనుక 5 సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే 245 గజాలు house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ హౌస్కి ఆపోజిట్లో 20 ఫీట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. అలానే సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. house చుట్టూ తిరగడానికి కూడా ప్లేస్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తుందంతా కార్ పార్కింగ్ ఏరియా. మంచి డిజైన్డ్ పార్కింగ్ టైల్స్ యూజ్ చేస్తారు పార్కింగ్ ఏరియా అంతాను. పైన సీలింగ్ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. మొత్తం house అంతాను జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మెయిన్ డోర్ మొత్తం వచ్చేసి టేక్తో చేయించారు. దర్వాజాలు కానీ డోర్ కానీ మొత్తం టేక్తో వస్తాయి అనమాట. మెష్ డోర్స్ కూడా ఫిట్ చేయడం జరిగింది. house వర్క్ వచ్చేసి 85% వర్క్ కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న మెరుగులు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఇది ఒక 7 ఫీట్ ఉంటుంది ఉత్తరం వైపు కాడి. చుట్టూ ప్రొడక్షన్ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. మెయిన్ డోర్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగింది. డిజైన్ అనేది మార్బుల్ పాలిష్ పెండింగ్ ఉంది. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి హాల్లో. ఇది మొత్తం లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ. ఈ హౌస్కి యూజ్ చేసిన స్టీల్ అంతాను వైజాగ్ స్టీల్ అయితే యూజ్ చేయడం జరిగింది. అదే సిమెంట్ వచ్చేసి మొత్తం ఆల్ట్రాటెక్ సిమెంట్ అయితే యూజ్ చేశారనమాట. ఇది మొత్తం లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది అంతాను. డైనింగ్ హాల్కి మధ్యలో పార్టీషన్ వస్తుంది. చాలా అందంగా ఈ పార్టీషన్ అయితే చేయించడం జరిగింది. 17 ఇంటూ 11 కొలతలతో ఈ డైనింగ్ కిచెన్ కలిపి ఉంటుందన్నమాట. ఈ హౌస్కి యూజ్ చేసిన వైరింగ్ కానీ స్విచ్ బోర్డ్స్ కానీ మొత్తం గోల్డ్ మెడల్ కంపెనీ వస్తాయి అన్నమాట. పెయింటింగ్ వచ్చేసి ఇంకొక కోటింగ్ పెండింగ్ ఉంది house అంతాను. ఒక 20 to 20 డేస్లో house వర్క్ అంతా పూర్తయిపోతుంది ఫ్రెండ్స్. ఈ house ఉన్నటువంటి Location Kothapeta area కింద వస్తుంది. Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి Location అయితే ఉంటుంది. ముందుగా ఈ హౌస్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. 3 బెడ్రూమ్లు వస్తాయి. ఒక గెస్ట్ రూము, ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందన్నమాట.
ఇది Master Bedroom. 14 x 12 కొలతలతో ఈ Master Bedroom అనేది ఉంటుంది, రెస్ట్ రూమ్ కాకుండా. విండోస్కి కూడాను దోమలు అవి రాకుండా మెష్ డోర్స్ కూడా ఫిట్ చేయడం జరిగిందనమాట. వాల్కి ఇంటికి మధ్యలో ఒక 2 అడుగులు గ్యాప్ ఉంటుంది, ప్రహరీ వాల్కను ఇంటికి మధ్యలో ఉన్న గ్యాప్. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అన్ఫినిష్డ్, ఇంకా వర్క్ ఉంది పెండింగ్ అయితే. సెకండ్ బెడ్రూమ్, children bedroom కూడా సేమ్ కొలతలతో ఉంటుందన్నమాట. ఒక అంగుళం తేడా ఉంటుంది. 14 x 12 కొలతలతోనే వస్తుంది children bedroom కూడాను. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ సపరేట్గా ఉంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్ రెస్ట్ రూమ్ కాకుండా అనమాట. థర్డ్ బెడ్రూమ్ guest room కూడా చూపిస్తాను ఇక్కడ మీకు. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. 12 x 12 కొలతలతో ఉంటుంది గెస్ట్ రూమ్ అనేది. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది సపరేట్గా వస్తుంది. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్, అది మీకు చూపిస్తాను ఎండింగ్లో. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే చూడగలరు. అట్లనే ఉత్తరం వైపు వచ్చిన ఖాళీ కూడా చూపిస్తాను. ఒక 7 అడుగులు గ్యాప్ వస్తుందన్నమాట. ఈ మొత్తం కూడా టేక్ డోర్లే అనమాట పెట్టించింది. చుట్టూ ప్రొడక్షన్ గ్రిల్స్ అంతాను జింక్తో చేయించడం జరిగింది. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలపగలరు friends. Thank you for watching. Please like ABJ Construction Vlogs. Thank you very much.